Welcome to AP 10 TV news. ఎంతో రమణీయంగా సద్గురు సిద్ధరూఢ స్వామి మహారథోత్సవం. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో సద్గురు సిద్ధరూఢ స్వామి మఠంలో అష్టమ వార్షికోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కర్ణాటక, ఆంధ్ర వివిధ మతాలకు చెందిన పీఠాధిపతులు హాజరయ్యారు. హుబ్బల్లి మఠం పీఠాధిపతులు శ్రీ అభినవ సిద్ధరూఢ స్వామి ప్రవచనాలు భక్తుల హృదయాలు, మనసు, జీవితం ఎలా స్మారకమవుతుందో తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక మానవ జీవితం ఏర్పరచుకోవాలన్నారు. ఆధ్యాత్మికంలోనే నిజమైన దైవం కలదు. ధ్యానం, ఆలోచన శక్తి కన్నా గురువు దయ, కరుణ శక్తివంతమైనవి అన్నారు. వీచేసిన భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా 8వ వార్షికోత్సవ జాతర మరియు పరమ పూజ్య శ్రీ మదభినవ శివపుత్ర మహాస్వాములు 68వ జయంతోత్సవం మరియు జ్ఞాన దాసోహ కార్యక్రమంలో భాగంగా శనివారం మండల ఇన్ఛార్జి శ్రీ పి మురళీమోహన్ రెడ్డి పాల్గొన్నారు. మహాత్ముల ప్రవచనాల అనంతరం స్వాముల వారిని శాల్వ కప్పి పూలమాలలు వేసి ఆశీర్వాదం పొందారు. ఈ కార్యక్రమంలో సిద్ధ ఎంపీపీ ఈరన్న, బెట్టన గౌడ్, నాడిగేని వీరేష్, బుల్లి నరసింహులు, నరసింహులు గౌడ్, బసిరెడ్డి, గానుగ వీరస్వామి, ఎన్ వీరారెడ్డి, శివారెడ్డి, మఠం సభ్యులు పాల్గొన్నారు.
ಅದಕ್ಕೆ ಅಷ್ಟೆಲ್ಲಾ ಮಹಾತ್ಮರು ಕೂಡಿ ಅದನ್ನ ಬೇಡು ಅದನ್ನ ಬೇಡು ಅಂತಾರಂದ್ರ ಅದ್ರೊಳಗೆ ಬಹಳ ಆನಂದ ಇರಬೇಕು. ಮತ್ತು ನೀನು ಕೊಡಾಕ ತಯಾರಾಗಿದಿ, ಈಗ ನಾನು ಬೇಡಾಕ.